కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండల కేంద్రంలో నూట డెబ్బై పేపా చట్టాలకు విరుద్ధంగా జేఎన్సీ ప్రాంతంలో బినామీల పేరిట వాటర్ ప్లాంట్లను కలుషిత నీటితో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వాటర్ ప్లాంట్ యాజమాన్లు ఇబ్రహీం ఖాన్, సాజిద్ పై చర్యలు తీసుకోవాలని, వాటర్ ప్లాంట్లను వెంటనే సీజ్ చేయాలని ఆదివాసీ సంఘాల జేఏసీ వర్కింగ్ అధ్యక్షుడు కనక యాదవరావు, ఆదివాసీ నాయకులు జైనూర్ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
बोल बे बाटो ये देखो बोलो उसको।
जा जा बात उदे बरा ए बरा तू बरा तारी आड़ो तो तड़को मणको मन कत लागे।
इधर इधर इधर।
కేంద్రంలో ఇల్లీగల్గా అంటే చట్టానికి విరుద్ధంగా వన్ ఆఫ్ సెవెంటీ పేస చట్టానికి విరుద్ధంగా ఇక్కడ వాటర్ ప్లాంట్ నిర్వహణ జరుగుతుంది. కాబట్టి అట్టి యజమానులపైన మరి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టరు, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ సిబ్బంది, ఐటీడీఏ పిఓ కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఎటువంటి ప్రభుత్వ సంబంధించిన అనుమతులు లేకుండా ఏజెన్సీ ప్రాంతంలో మరి వాటర్ ప్లాంట్ నిర్వహిస్తూ మరి కలు కాలుష్యమైన నీటిని మరి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలకు అందిస్తున్నారు. కాబట్టి వాటర్ ప్లాంట్ అయితే సాధికారికి సంబంధించి ఒక వాటర్ ప్లాంట్, ఇంకొకటి సుబుర్ఖాన్కు సంబంధించినటువంటి ఏదైతే వాటర్ ప్లాంట్ ఉన్నాయో తక్షణమే సీజ్ చేయాలి. వాళ్ళకు సంబంధించిన ఏదైతే వాటర్ స్టోరేజ్ చేస్తున్నారో మొత్తం ఆ బావిలో కూడా మొత్తం చెప్పులు, ఇతర వ్యర్థ పదార్థాలను ఆ వాటర్నే కొంచెం ప్యూరిఫైడ్ చేసి ఇస్తున్నారు కాబట్టి చాలా ప్రమాదం. అదేవిధంగా సాజిద్ ఖాన్ అనే సంబంధించిన ఒక రిపోర్టర్గా పేరు చెప్పుకుంటూ మరి వాటర్ ప్లాంట్ సంబంధించిన దాన్ని కూడా ఈ ఏదైతే మిషన్ భగీరథ ద్వారా వస్తా వాటర్ ఉందో దాని ద్వారా వాటర్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇస్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ రెండు వాటర్ ప్లాంట్ పైన చర్యలు తీసుకోవాలని సంబంధించిన కలెక్టర్, ఆర్డబ్ల్యూ సిబ్బందిని, అదేవిధంగా ఐటీడీఏ పిఓ గారిని మేము ఆదివాసీ సంఘాల ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా చర్యలు తీసుకొని యెడల వెంటనే సంబంధిత రెవెన్యూ సిబ్బంది.